Hi dear students and parents, welcome back to my channel. రేపో ఎల్లుండో Telangana neet స్టేట్ ర్యాంకులు అయితే రిలీజ్ అయిపోతాయి. స్టేట్ ర్యాంకు మరి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు అయితే స్టేట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేశారు. మరి వీళ్ళు కూడా ఏంటంటే రేపో మాపో మరి అని వార్తా కథనం అయితే రావడం త్వరలో. తర్వాత ఏంటంటే త్వరలో ఏంటంటే రాష్ట్రంలో mbbs, తెలంగాణ రాష్ట్రంలో mbbs కౌన్సిలింగ్ అయితే ప్రారంభమైతే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి. కాలేజీ విశ్వవిద్యాలయం కసరత్తు 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రవేశాలకు ఎన్ఎంసీ ఆమోదం తెలిపింది. ఎన్ఎంసీ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ప్రైవేటు మెడికల్ కాలేజీల పరిస్థితిపై కౌన్సిల్కు త్వరలో నివేదిక. రాష్ట్రంలో mbbs కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి ప్రారంభించుకుంటూ కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా వీలైన త్వరగా నీట్ స్టేట్ ర్యాంకులను విడుదల చేసేందుకు కసరత్తు జరుగుతుంది. వర్సిటీ వీసీ డాక్టర్ నందకుమార్ రెడ్డి బుధవారం ఢిల్లీకి వెళ్ళి నీట్ ర్యాంకర్లకు సంబంధించిన సీడీని తీసుకొచ్చారు. డేటా అయితే తీసుకొచ్చేసారు. సీడీలో ఉన్న రాష్ట్రం నుంచి నీట్ రాసిన విద్యార్థులు, వారికి వచ్చిన మార్కులు, జాతీయ స్థాయిలో ర్యాంకులకు సంబంధించిన పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాత 2-3 రోజుల్లో ర్యాంకులను యూనివర్సిటీ వెబ్సైట్లో అప్లోడ్ చేయనున్నారు. మరి కాలేజీ వాళ్ళు అయితే మరి సెంటర్కి వెళ్ళేసి అక్కడ సంబంధించిన సీడీ అయితే తీసుకొచ్చారు. నీటికి సంబంధించిన మరి తెలంగాణ రాష్ట్రం వాళ్ళు మరి పిల్లలు అయితే ఏ విధంగా రాశారు దానికి సంబంధించిన సీడీ అయితే వచ్చేసింది. అనంతరం అప్లోడ్ అనంతరం ర్యాంకర్లను యూనివర్సిటీలో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత వచ్చిన తర్వాత మీరేం చేసుకోవాలంటే ఈ ర్యాంక్స్ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా they have to register in the college university వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. రాష్ట్ర ర్యాంకులను విడుదల చేసిన వెంటనే జాతీయ ఎన్ఎంసీ నేతృత్వంలో మెడికల్ కౌన్సిల్ కమిటీ షెడ్యూల్ ప్రకారం కౌన్సిలింగ్ ప్రారంభం అవుతుంది. ఎన్ఎంసీ కౌన్సిలింగ్ కూడా త్వరలో ప్రారంభమవుతుంది. ఆల్ ఇండియా కోటా కింద ఎన్ఎంసీ కౌన్సిలింగ్ నిర్వహించడం రాష్ట్ర ర్యాంకులకు కాలేజీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో మెరిట్ లిస్టు ప్రకారము జరుగుతుంది. ఆల్ ఇండియా కోటా కింద ఎన్ఎంసీ కౌన్సిలింగ్ నిర్వహించనుండగా రాష్ట్ర ర్యాంకులకు కాలేజీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో మెరిట్ లిస్టు అక్కడోళ్ళు అక్కడ, ఇక్కడోళ్ళు ఇక్కడ జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే కొన్ని రోజుల నుంచి అయితే మరి రైడింగ్ చేస్తున్నారు. ఆ కాలేజీ ఆ మెడికల్ కాలేజీ సరిగా లేదని దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తయిన ప్రభుత్వ కళాశాల రెన్యువల్, రాష్ట్రంలో మెడికల్ కళాశాలలో సీట్ల కేటాయింపుకు సంబంధించిన రెన్యువల్ ప్రక్రియ పూర్తిగా వస్తుంది. 34 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఎన్ఎంసీ ఆమోదం తెలిపింది. మే నెలలో జరిగిన తనిఖీల సందర్భంగా 26 కాలేజీలపై నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. వాళ్ళు చెక్ చేశారంట, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కనీస మౌలిక సదుపాయాలు లేకుండా కళాశాల నిర్వహిస్తున్నారని, కొంతమందికి ఫ్యాకల్టీ సరిగా ఉండలేదని వాళ్ళ యొక్క అనుమానం. అనుబంధ ఆసుపత్రుల్లో విద్యార్థుల సంఖ్య అనుగుణంగా బెడ్లు, రోగులు లేరని, విద్యార్థులు ప్రాక్టికల్స్కి అవసరమైన మౌలిక వసతులు లేవని ఆగ్రహం వస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులను ఢిల్లీకి పిలిపించి క్లాసు తీసుకుంది. ఈ నేపథ్యంలో 26 కళాశాల సీట్లను రెన్యువల్ విషయంలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే రాష్ట్రంలో 22 నుంచి 24 మధ్యలో ఒకేసారి 25 కాలేజీలు ఏర్పాటైన తీరును, వెంటనే సౌకర్యాలు కల్పించలేని పరిస్థితిని ఎన్ఎంసీ అధికారులు వివరించారు. తర్వాత ఎన్ఎంసీ సూచనల మేరకు ఫ్యాకల్టీ పెంపు, కొత్త నియామకాలు, సౌకర్యాల మెరుగు వంటి చర్యలను ప్రభుత్వము చేపట్టింది. మరి అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ తీరే వేరు. ప్రభుత్వ కళాశాలను ఎన్ఎంసీ నిబంధనలు అనుగుణంగా తీర్చిదిద్దేందుకు సర్కారు కృషి చేస్తుంటే ప్రైవేట్ మెడికల్ నానాటికి తీసికట్టుగా తయారవుతున్నాయి. విద్యార్థులు ఆందోళనకు గురి చేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరానికి రెన్యువల్ కోసం కాలేజీ వారం రోజులుగా తనిఖీలు నిర్వహిస్తుండగా పలు కళాశాలల్లో ఎన్ఎంసీ నిబంధనలు జాడలేదని, ఇష్టానుసారంగా నిర్వహణ జరుగుతుందని, mbbs చదివే విద్యార్థులకు తాత్కాలిక ఫ్యాకల్టీ, టెంపరీ ఫ్యాకల్టీతో పాఠాలు చెప్పడం తప్ప ప్రాక్టికల్స్ అంటే ఏమో తెలియదని పరిస్థితి మెజారిటీ కళాశాలలో ఉన్నట్టు తెలిసింది. ఈ తనిఖీలు వారం 2 రోజుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజీ వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ కాలేజీల్లో చెక్ చేస్తున్నారంట. విశ్వవిద్యాలయం పూర్తి చేయాలని విశ్వవిద్యాలయం భావిస్తుంది. మరి అనంతరం నివేదికను ఏం చేస్తారంటే ఎన్ఎంసీకి పంపించి ఎన్ని కళాశాల సీట్లను రెన్యువల్కు వస్తుందో తెలియదు. అంటే మనకి 32 కళాశాలలు గవర్నమెంట్లో వచ్చినాయి, కానీ మరి ప్రైవేట్లో ఇంకా తెలియాలి అధికారులు చెప్తున్నారు. అయితే ప్రైవేటు కళాశాల తనిఖీలతో సంబంధం లేకుండా స్టేట్ ర్యాంకులు నిర్ణయించి అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించాలని వర్సిటీ అధికారులు ఈ తనిఖీలతో మనకేమొద్దు, మనం అడ్మిషన్స్ అయితే స్టార్ట్ చేద్దామని వీళ్ళు అనుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరానికి ప్రభుత్వం వైద్య కళాశాల సీట్లకు సంబంధించి ఎన్ఎంసీ ఎలాంటి కోత విధించలేదు, అలాగే ఎలాంటి జరిమానాలు విధించాలి. ఈ నేపథ్యంలో 4090 mbbs సీట్లను యథావిధిగా వచ్చే సంవత్సరం కూడా ఎన్ఎంసీ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు 4090 mbbs సీట్లకి. మరి ఎన్ఎంసీ గ్రీన్ సిగ్నల్ నేపథ్యంలో mbbs కౌన్సిల్ ప్రక్రియ వేగం పెరిగిందని యూనివర్సిటీ వర్గాలు తెలిపాయి. మరి ఆల్ the best student. మరి త్వరలో మనకి తెలంగాణలో కూడా ఏంటంటే వీళ్ళు స్టేట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు మరి స్టూడెంట్స్కి, Telangana neet స్టూడెంట్స్ 2025 సంబంధించి. మరి ఆల్ the best చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా సీట్ రావాలని. మరి అదేవిధంగా మనకి తెలంగాణకు సంబంధించిన mbbs కట్ ఆఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మరి ఎవరైనా ఉంటే కూడా మనల్ని అప్రోచ్ అవ్వచ్చు. మరి కట్ ఆఫ్ సీటు వస్తుందా లేదా అనేది కూడా మనము చెప్తాము. మరి తెలంగాణలో మనకు సంబంధించిన కాలేజీ కట్ ఆఫ్ మొత్తం ఉందమ్మా, తెలంగాణ టీజీఎఫ్ 2024. ఈ కట్ ఆఫ్ ప్రకారం కూడా మరి category wise SC, ST, BC, OBC, మైనార్టీకి సంబంధించిన మరి కట్ ఆఫ్స్ ఉన్నాయి. మరి మీరు అప్రోచ్ అయినట్టయితే మన నంబర్లో మీకు ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. కొంతమంది Mentorship కూడా తీసుకుంటే నేను లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. That is me interest, మీకు వస్తుంది అనుకుంటే మరి మీ ఇంట్రెస్ట్. మరి సంగారెడ్డి అన్ని మెడికల్ కాలేజీలకు, ప్రైవేటు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించిన NEET rank ప్రకారం ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూసినట్టయితే వీళ్ళు ఆల్ ఇండియా ర్యాంక్, ఇది ఆల్ ఇండియా ర్యాంక్ ప్రకారం అడ్మిషన్లు జరుగుతాయి. లోకల్ స్టేట్ ర్యాంక్ ప్రకారం అడ్మిషన్లు జరగవు, అది గుర్తుపెట్టుకోండి. మార్క్స్ ప్రకారం అడ్మిషన్లు జరగవు, అది గుర్తు. ఓన్లీ ఆల్ ఇండియా ర్యాంక్ని మాత్రమే కన్సిడర్ చేస్తారు వీళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా అదే కన్సిడర్ చేసి ఈ సంవత్సరం కూడా ఆల్ ఇండియా ర్యాంకు ఎంత వచ్చిందో లక్షల్లో వస్తుంది కదా, 50,000 వస్తుంది, 40,000 వస్తుంది. ఈ ఆల్ ఇండియా ర్యాంక్ ప్రకారం అడ్మిషన్స్ అయితే మరి జరుగుతాయి. త్వరలో నేను BDS కూడా ఆల్రెడీ నేను BDS sheet prepare చేస్తున్నాను. ఎవరైనా BDS కావాల్సిన డేటా కావాలంటే మనం అప్రోచ్ అవ్వచ్చు. మరి మన నెంబర్ ఉంది. మరి Mentorship తీసుకుంటే మరి మీకు ప్రొవైడ్ కావాల్సిన లిస్ట్ అయితే ప్రొవైడ్. మరి ఎవరైతే మరి 2500 అయితే ఛార్జ్ చేస్తున్నాము. ఇది మెడికల్ తెలంగాణ మెడికల్కి సంబంధించి మనం 2500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాం. 25 పే చేసిన తర్వాత ఇది మన WhatsApp Number. మీరు వాట్సాప్ చేస్తే మీకు సంబంధించింది మీకు సీటు ఎక్కడ వస్తుంది, మరి తెలంగాణలో ఉండా ఏ కాలేజీల్లో సీటు వచ్చే అవకాశం ఉందనేది మనం నేను చెప్తాను. గవర్నమెంటా ప్రైవేటా, ఇది పేమెంట్ చేసినట్టయితే నేను లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయటం అయితే స్టూడెంట్స్కి లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. All the best student. మరి ఈ డేటా కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. All the best student. Thank you. Bye.